హాయ్ అండి, ప్రసన్నలత కుకింగ్కి స్వాగతం. ఈరోజు ఒక మన మంచి healthy recipe చేసుకుందాం. ఇది రొట్టె చపాతీ అండి. మనం గోధుమలలో ఎన్ని కలుపుకొని చిరుధాన్యాలు చేసుకోవచ్చో అవన్నీ చూపిస్తున్నాను. ఓట్స్, తర్వాత మెంతులు, దాని తర్వాత పెసళ్ళు అన్నీ హాఫ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. రాగులు ఇవన్నీ మనము ఊదలు, కొర్రలు, సామలు, తర్వాత ఇవన్నీ వేస్తున్నాను నేను. చూడండి, ఇవన్నీ వేసి మనము చపాతీ కన్నా చేసుకుంటే చాలా healthy అండి. అన్నీ ఒకటే తినలేం కాబట్టి ఇలా వెరైటీగా చేసుకోవచ్చు. ఇప్పుడు అందరు ఇలాంటివి తింటున్నారు కదా చిరుధాన్యాలు. చూసారా, నేను ఇవన్నీ మిక్స్ చేశాను. ఒక కిలో గోధుమలకు నేను లెక్క చెప్తున్నాను. అన్నీ ఒక కప్పు కప్పు తీసుకున్నాను. కప్పుకు కొద్దిగా తక్కువనే ఉంటుంది. అన్నీ మనకు దొరికేటి అన్నీ వేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకొని మనము మరాడించుకోవాలి. చూసారా, ఇలా నేను ఇప్పుడు మరాడించడానికి తీసుకెళ్తాను. తీసుకొచ్చిన తర్వాత చపాతీ చేసి చూపిస్తాను. ఇలా ఒకటే కాకుండా మనము అన్ని రకాలుగా చూసారా, ఇలా పిండి పట్టించుకొని వచ్చాను మొత్తము. ఇప్పుడు దీన్ని నేను ఒక కప్పు వేస్తున్నాను చపాతీ చేయడానికి. ఇలా ఒక బేసన్ తీసుకొని, మీకైతే పిండి పిసకడం అయితే వచ్చు కదా, అదంతా నేను చెప్పను. ఇలా తీసుకొని ఒక కప్పు తీసుకొని మనం ఎన్ని చపాతీలు కావాలో అన్ని పుల్కలన్నా చేసుకోవచ్చు, చపాతీలన్నా చేసుకోవచ్చు, పూరీలు కూడా చేసుకోవచ్చు వీటితోని. చిటికెడు ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే కూరలలో ఉప్పు వేస్తుంటాం కదా, ఇంకెక్కువైపోతుంది కాబట్టి చిటికెడు ఉప్పు వేసాను. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేస్తే కొద్దిగా చపాతీ ఎండినట్టుగా కాకుండా కొద్దిగా సాఫ్ట్గా వస్తుంది. మీకైతే పిండి ఎలా పిసుకోవాలో తెలుసు కదండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ నేను చపాతీ చేశాను. కొద్దిగా మనము నానబెట్టేసుకుంటే కూడా చాలా బాగా వస్తుంది. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా మనము సైడ్కి పెట్టేసి కూడా చపాతీ చేసుకోవచ్చు, పుల్కలు చేసుకోవచ్చు, చపాతీ చేసుకోవచ్చు. చూసారా, ఇలా పిండి మొత్తం తీసే తీసుకొని మనము చపాతీ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రొ ఇది recipe అండి. మనం ఒకటే టైపు గోధుమ చపాతీ తినకుండా ఇలా అన్ని వెరైటీస్ వేసుకొని మనం పిండి పట్టించుకొని చపాతీ తింటే చాలా బాగుంటుంది, healthy. మనము వాటితో పాటు కొర్రలు అవన్నీ ఇప్పుడు చాలా వాడుతున్నారు కదా అందరూ హెల్త్ గురించి. ఇలా రొట్టె కూడా చేసుకోవచ్చు మనము. చూసారా, కొర్రలతోని సజ్జలతోని అందరూ రొట్టె చేసుకుంటున్నారు కదా, కాబట్టి నేను అన్ని వెరైటీ వేసాను ఇందులో. మనము మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం నానే వరకు. దాని తర్వాత మనము రొట్టె చేసుకొని తిందాము. రొట్టె చేయడం అయితే అందరికీ తెలుసు కదండి, అయినా నేను చూపిస్తాను.
టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని బాగా మర్దన చేసుకొని మనము చపాతీ చేసుకుందాము. మీకు ఎట్లా వీలుంటే మందంగానా పలసగానా మీకు ఎట్లా వీలుంటే అలా చేసుకోండి. నేనైతే ఈరోజు పుల్కల్లాగా చేస్తున్నాను. దీనికి కాంబినేషన్గా పన్నీర్ curry చేశాను. సుహానా మసాలాతోని నేను ప్యాకెట్తో ఇదివరకు మీకు నా రెసిపీలో చూపించాను. మీరు కావాలంటే అక్కడ Prasanna Latha Cooking ఛానల్లో టైప్ చేస్తే మీకు సుహానా పన్నీర్ curry curry masala వస్తుంది. అదే చేశాను ఈరోజు నేను ఈ కాంబినేషన్కి చపాతీలకి. ఇలా చిన్న ఉండలుగా తీసుకొని మీకు ఎంత సైజులో మీరు నార్మల్గా రోజు చేసుకునే చపాతీ ఎలా చేస్తారో అలా చేసుకుంటే సరిపోతుంది. ఏమి ఇబ్బంది ఉండదు. ఈ రొట్టె కూడా చాలా బాగానే వస్తుంది. మనం చపాతీ కర్రతో చేసుకోవచ్చు. ఇలా పొడిపిండి వేసి తడుపుకొని ఇలా మనము మీకు ఎంత సైజులో మీరు ఎంత చేసుకుంటారో ప్రతిరోజు నార్మల్గా మీకు అట్లా చేసుకోండి. నేనైతే ఈరోజు పుల్కలు చేస్తున్నాను ఆయిల్ అంటించకుండా. కొద్దిగా ఇది అత్తుకుంటుంటుండదండి, ఎందుకంటే ఇప్పుడే వేడివేడిగా నేను మరాడించి తీసుకొచ్చాను పిండి. తెచ్చిన వెంటనే మీకు వీడియో చూపిస్తున్నాను. మీకు ఎట్లా వీలుంటే అలా చేసుకోండి, పలసగనా మందంగానా చూడండి. ఇలా చేసేసుకొని మనము దీన్ని మనం కాల్చుకుందాం. చూసారా, ఇలా మీకు ఎంత వీలుంటే మీరు ఎలా రెగ్యులర్గా చపాతీ చేస్తారో అలా చేసుకొని మీకు వీలైనట్టుగా చేసుకొని మనం ఒక ప్లేట్లో తీసుకొని మనకి ఎన్ని వీలుంటే అన్ని చేసుకొని దీన్ని మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చపాతీ పెంక పెట్టేసుకొని పేనం పెట్టుకొని మనము దీన్ని ఫ్రై చేసుకుందాం. ఎక్కువ మటుకు క్లాత్ ఉపయోగిస్తే మంచిగా చపాతీ అంతా కాలుతుంది. ఇలా క్లాత్ ఫోల్డ్ చేసుకొని చేసుకోవాలండి. ముందు మనము స్పూన్తో చేసుకుందాము, తర్వాత క్లాత్ పెట్టి దాన్ని తిప్పేసిన తర్వాత క్లాత్ యూజ్ చేద్దాం. ఇలా చూసారా, బబుల్స్ వస్తుంది. చాలా మంచి రుచిగా ఉంటుంది ఈ రొట్టె. మీరు కూడా తప్పక ట్రై చేయండి. అన్ని చిరుధాన్యాలు కలిపి చేసుకోవడం అన్నమాట. ఒకటే కాకుండా మనం ఇలా తింటే హెల్త్కి మంచిది. ఇప్పుడు అందరు తింటున్నారు కదా, మనం ఒకసారి పిండి పట్టించేసుకుంటే మనకు పదిహేను రోజుల వరకు వస్తుంది. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ పట్టించుకోవాలండి. ఎక్కువ పట్టించకూడదు అమౌంట్లో, పురుగు వచ్చేస్తుంది తొందరగా. మనం అయిపోయిన కొలది పట్టించుకొని తింటే బాగుంటుంది. ఒక పూట ఇది, ఒక పూట అది తింటే బాగుంటుంది. నైట్ కన్నా మధ్యాహ్నం అన్నా Chicken కర్రీలోకి mutton కర్రీలోకి ఇంకా చాలా బాగుంటుంది curry. mutton పులుసు కానీ ఇలా చేసుకొని ఈ రొట్టెతో కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. చూసారా, ఇలా క్లాత్తోని మనము ఒత్తితే చపాతీ అంతా పొంగుతుంది.
ఇది పుల్కలు చేస్తున్నాను కాబట్టి మధ్యకు ఫోల్డ్ రాదండి, కొద్దిగా కడక్ ఉంటుంది. మీకు ఎక్కువ ఆయిల్ ఇష్టం ఉన్న వాళ్ళు ఆయిల్ పెట్టుకొని తినొచ్చు. పిల్లలకైతే మనం ఆయిల్ పెట్టొచ్చు, పెద్దవాళ్ళు కాబట్టి నూనె అంటించకుండా పుల్కల టైప్ చేసుకుంటే healthy గా ఉంటుంది. చూసారా, కడక్ అయిపోయింది. ఇలాగే మనం ప్లేట్లోకి తీసుకుందాము. చాలా వేడివేడిగా మనం కూరతో తింటే చాలా రుచిగా ఉంటుంది. చూసారా, రాత్రిపూట అన్నం తినని వాళ్ళు ఇలా రొట్టెలు చేసుకొని తినొచ్చు, చాలా మంచిది. అన్నీ వేసాం మనము, గోధుమలలో రాగులు, సజ్జలు, పెసర్లు, కొద్దిగా sugar ఉన్న వాళ్ళ కోసం అన్నట్టు మెంతులు కూడా వేసాము. చాలా రుచిగా ఉంటుంది మెంతులు వేస్తే, చేదు ఉండదండి. ఒక నాలుగు స్పూన్లు వేసాను అంత కిలో గోధుమలకి. రాగులు, కొర్రలు, ఊదలు, సామలు అన్నీ వేసాను. ఓట్స్ కూడా వేసాను. కా సోయాబీన్ వేయలేదండి, సోయాబీన్ వేయకూడదు. ఎవరికైనా థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు సోయాబీన్ వేసుకోకండి. అలాగే క్యాబేజ్ కూడా తినకండి, సోయాబీన్ వేసుకో వేసుకోకూడదండి. ఎవరికైనా థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు సోయాబీన్ వేసుకోకండి. చూసారా, ఇలా ఫోల్డ్ చేస్తే ఇదైతుంది కాబట్టి ఇలాగే మనం తీసుకుందాము. పుల్కలు చేసాం కాబట్టి ఫోల్డింగ్ రాదండి. ఇప్పుడు వీటిని మనం కర్రీతోని సర్వ్ చేసుకుందాం. నేను పన్నీర్ curry ముందే సిద్ధం చేసి పెట్టాను. ఆ recipe నా వీడియో ఛానల్లో ఉంది, మీరు చూడండి. సుహానా మసాలా అండి, పన్నీర్ curry రెడీమేడ్. చాలా సింపుల్గా ఈజీగా ఆ మసాలాతోని మనం చూసారా, ఇది సుహానా పన్నీర్ మిక్స్ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే చూసారా ఎంత బాగుందో curry. దీని కాంబినేషన్గా చాలా బాగుంటుంది గ్రేవీతోని. ఇది curry ఉంది కాబట్టి నేను చేయడం చూపించలేదండి. ఆల్రెడీ మన ఛానల్లో మీరు అక్కడ పన్నీరు అనేసి curry టైప్ చేస్తే వచ్చేస్తుంది ప్రసన్నలత cooking ఛానల్లో. ఇది ఇంట్లో కొట్టిన ఎల్లిపాయ పొడి అండి, మీకు అందరికీ తెలుసు ఎల్లిపాయ పొడి ఎలా చేసుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పక ట్రై చేయండి. చూసారా, healthy గా సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవచ్చో. మీరు ఇలా తింటూ పోతే చాలా రొట్టెలు తినొచ్చు, అంత బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది వేడివేడిగా. ఇది కూడా తప్పక ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ curry కాంబినేషన్ ఏదైనా curry కూడా బాగుంటుంది. mutton పులుసులోకి ఇంకా చాలా బాగుంటుంది చపాతీ టేస్ట్. మీరు కూడా తప్పక ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో curry. ఇప్పుడే చేశాను, వీడియో మాత్రం పెట్టలేదండి, ఉంది వీడియో ఆల్రెడీ. మీకు నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను వేసే వీడియోలు మీకు ముందుగా అందుతాయి. Thank you for watching.